ఆత్మీయ బంధువులందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ బి నాగశేషు. మైసూరులోని కర్ణాటక రాష్ట్ర సార్వత్రిక విశ్వవిద్యాలయంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ఆచార్య ఎం రామనాథం నాయుడు గారి కృషి వల్ల తెలుగు శాఖ ఇక్కడ మైసూరులో ఉంది. కేవలం తెలుగు ఎంఏ స్థాయిలోనే కాకుండా పరిశోధనలోను స్నాతక స్నాతకోత్తర స్థాయిలో కూడా తెలుగు మనకు ఇక్కడ అందుబాటులో ఉంది. ఎవరైతే తెలుగు ఎంఏ చేయాలని ఆసక్తి ఉన్నారో ఆసక్తి ఉన్నటువంటి వారందరూ కూడా తెలుగు ఎంఏ చేసు చేసుకోవడానికి మీకు అవకాశం ఉంది. మంచి వాతావరణము, దానికి మించి సుశిక్షితులైనటువంటి అధ్యాపకులు ఉన్నారు. సో ఇక్కడ చదువుకోవడానికి మీకు ఏమాత్రము మీకు ఇబ్బంది లేకుండా చూసుకునేటువంటి జవాబుదారీ మేము తీసుకుంటాము. ఇక్కడికే ఎందుకు రావాలా అనేటువంటి ఒక ప్రశ్న మీకు తలెత్తొచ్చు. సో ఆంధ్రదేశంలో మీరు తెలుగు ఎంఏ చదవాలనుకుంటే డిగ్రీలో తెలుగు ఒక విషయంగా మీరు చదివి ఉండాలి. ఈ ఇక్కడ మన కర్ణాటక రాష్ట్ర సార్వత్రిక విశ్వవిద్యాలయంలో ఈ తెలుగు డిగ్రీలో ఉండాలనేటువంటి నియమం ఏవైతే ఉందో అది లేదు. అంటే డిగ్రీలో మీరు తెలుగు చదవకపోయినా కూడా ఎంఏ తెలుగుని ఇక్కడ అభ్యసించవచ్చు. హిందీ వాళ్ళు కానీ సాంస్క్రిట్ కానీ ఇంకేదైనా డిగ్రీలో ఉండి వాళ్ళు తెలుగు ఎంఏ చేయాలనుకుంటే హాయిగా ప్రశాంతంగా మీరు తెలుగు ఎంఏని మీరు ఇక్కడ అభ్యసించవచ్చు. అంతేకాకుండా ఏదైనా డిగ్రీ, లా డిగ్రీ కావచ్చు, ఇంజనీరింగ్ డిగ్రీ కావచ్చు, మెడిసిన్, ఇంకెవరైనా కావచ్చు, మేము తెలుగు సాహిత్యం పట్ల మాకు ఇష్టం ఉంది, ఆసక్తి ఉంది, కానీ ఎంఏ లేదు, తెలుగు ఎంఏ లేదు అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ సువర్ణ అవకాశం కర్ణాటక రాష్ట్ర సార్వత్రిక విశ్వవిద్యాలయం అందిస్తుంది. ఇది మైసూరులో ఉంది. కేవలం మైసూరుకే రావాలా మీరు పరీక్ష రాయడానికే అని మీరు ఆ బాధపడాల్సినటువంటి అవసరం కూడా లేదు. కర్ణాటకలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లోనూ ఆ అధ్యయన కేంద్రాలు ఉన్నాయి. అక్కడే మీరు పరీక్షను కూడా రాసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారానే అడ్మిషన్ పొందవచ్చు. ఆన్లైన్ ద్వారానే మీరు ఏవైతే అసైన్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీరు అక్కడి నుంచి నేను చేసుకోవచ్చు. కేవలం పరీక్షలు రాయడానికి మాత్రమే మీకు కర్ణాటకకు రావాల్సి వస్తుంది. ఇంకా మెటీరియల్ అంతా కూడా, బోధనా సామగ్రి ఏమైతే ఉందో అదంతా కూడా మీకు మెయిల్కే వచ్చేస్తుంది. అకాడమిక్ ప్లాట్ఫామ్ అని ఉంది. ఆ అకాడమిక్ ప్లాట్ఫామ్లో మీరు మీరు ఒకసారి రిజిస్టర్ అయిపోయారంటే చేరి మీకు ఆ మెటీరియల్ అంతా కూడా మీకు వచ్చేస్తుంది. మీరు కాలు కదపకుండా మీరు ఎంఏ తెలుగుని సొంతం చేసుకోవచ్చు. అంటే మీరు చదవక్కర్లేదా అంటే మీరు చదవాలి, పరీక్షలు రాయాలి, మంచి మార్కులు తీసుకోవాలి. అయితే బోధన అంతా కూడా ఆన్లైన్లో జరుగుతుంది. ఆన్లైన్లో జరిగేటువంటి ఈ బోధనను మీరు ఒకసారి వింటే హాయిగా పరీక్షలు మీరు రాసుకోవచ్చు. పరీక్షలు రాయడానికి మాత్రమే మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి రావాల్సి ఉంటుంది. మిగతా అంతా కూడా మీరు హాయిగా మీ ఇంట్లో కూర్చొని మీరు ఎంఏ తెలుగుని పూర్తి చేసుకోవచ్చు. పరీక్షలు కర్ణాటకలోని అన్ని హెడ్ క్వార్టర్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా కేంద్రాలు ఉన్నాయి. దయచేసి ఈ ఈ ఈ అవకాశాన్ని మీరు సొంతం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇప్పటికే చాలామంది విద్యార్థులు జాయిన్ అయ్యారు. మార్చి ముప్పై ఏడో తారీఖు లాస్ట్ డేటు. సో ఆ లోపు మీరు ఈ ప్రవేశం తెలుగు ఎంఏలో ప్రవేశం పొందితే మిగతా పాఠ్యాంశాలు కానీ ఇంకా మిగతా అసైన్మెంట్స్ ఏ విధంగా రాయాలి, ఏం కథ అనేటువంటి విషయాలన్నీ కూడా మేము మీకు తెలియ తెలియజేస్తాము. మీకు ఎలాంటి అనుమానాలు ఉన్నా కూడా నివృత్తి చేయడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాము. కేవలం మీరు ఎంఏ తెలుగు చే చేరాలనేటువంటి ఆసక్తి ఒకటి ఉంటే మిగతా విషయాలన్నీ కూడా మేము క్లారిఫై చేయడానికి మేము ఉన్నాము. హాయిగా శుభ్రంగా మీరు పాఠాలు మేము ఆన్లైన్లో అందిస్తాము. టెక్స్ట్ బుక్స్ మీకు అందుబాటులో ఆన్లైన్లో కాపీలు ఉన్నాయి, అవి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అన్నీ సక్రమంగా అందించేటువంటి బాధ్యతని ఈ విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నటువంటి మేము తీసుకుంటాము. సో మనకు ఒక డీన్ పొజిషన్లో ఉన్నటువంటి విశ్వవిద్యాలయంలో ఒక ముఖ్య అధికారిగా ఉన్నటువంటి ఒక డీన్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మన తెలుగు శాఖాధ్యక్షులు కావడం మనకు అదొక అనుకూలమైనటువంటి అంశం. కాబట్టి విశ్వవిద్యాలయంలో మనకు అంటే తెలుగు వాళ్ళకి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకోకుండా ఉన్నతాధికారిగా ఉన్నటువంటి ఆచార్య ఎం రామనాథ నాయుడు గారు చూసుకునేటువంటి జవాబుదారిని వాళ్ళు వారు తీసుకుంటారు. వారి పర్యవేక్షణలో మేము కూడా మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకునేటువంటి బాధ్యతను మేము తీసుకుంటామని చెప్పేసి మనవి చేస్తూ అందరికీ నమస్కారాలు. ఏ ఇబ్బంది వచ్చినా కూడా, ఏ మీకు అనుమానం వచ్చినా కూడా మే ఆ స్క్రీన్ మీద మాకు మా నంబర్లు మీకు అందజేస్తాము, లేదా మెయిల్ ఐడి కూడా ఇస్తాము, మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. నమస్కారం.